మాజీ kodangal నియోజకవర్గ శాసనసభ్యులు Patnam Narender Reddy గారి ఆదేశాల మేరకు ఈ కమిషన్కు వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని పిలుపుని అందుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి మండల పార్టీ ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశంలో అతి పెద్ద ప్రాజెక్ట్ అయినటువంటి kaleshwaram ప్రాజెక్టు ఎక్కడా లేని, ప్రపంచంలో లేని విధంగా ఒక అద్భుతమైనటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును 94,000 కోట్ల రూపాయలతో నిర్మిస్తే, మరి ఈ బుద్ధి జ్ఞానం లేనటువంటి కొంతమంది నాయకులు 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపిస్తా ఉన్నారు. kaleshwaram ప్రాజెక్టులో భాగమైనటువంటి మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజీలలో మేడిగడ్డ 2 పిల్లర్లు కుంగిపోతే 1,00,000 కోట్లు వరదలో కొట్టుకుపోయేటటువంటి ప్రచారం, అబద్ధ ప్రచారం వాళ్ళ మనసుకు తెలిసినా కూడా విషపూరితమైనటువంటి ప్రచారం చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడిచినా అన్నారంలో ఉన్నటువంటి 2 పిల్లర్లు కుంగిపోయి 22 నెలలు గడిచినా మొన్న జరిగినటువంటి వరద ప్రవాహం 10 లక్షల క్యూసెక్ల నీళ్లు అన్నారం బ్యారేజీలో ఉన్నా ఎక్కడా కూడా చెక్కు చెదరనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్తా ఉన్నారంటే అన్నారం బ్యారేజే వేస్ట్ అని చెప్తా ఉన్నారు. మొత్తం మేడిగడ్డ బ్యారేజే వేస్ట్ అని చెప్తా ఉన్నారు. ఒక్క మేడిగడ్డ బ్యారేజు 3,000 కోట్ల రూపాయలతో కడితే 1,00,000 కోట్ల రూపాయలు మొత్తం వేస్ట్ అంటా ఉన్నారు. ఒక్కసారి మిత్రులారా మీరు ఆలోచన చేసుకోవాలి. మేడిగడ్డ బ్యారేజ్ కు వెచ్చించింది మొత్తం 3 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే. కానీ మీరు 96 లక్షల కోట్ల రూపాయలు మొత్తం అవినీతి జరిగిందని చెప్తా ఉన్నారు. వాస్తవ పరిస్థితులు ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ఎక్కడ లేని విధంగా అన్నారం, సుందిళ్ల, ముడిగడ్డ బ్యారేజీలు కట్టి అక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా హైదరాబాద్ ప్రాంతానికి తరలించి పూర్తిగా నుంచి కృష్ణానదిలో కలిపేటటువంటి స్కీమ్ను మన గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన పార్టీ నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పేరు చేపడితే ఎక్కడ బీఆర్ఎస్ పార్టీకి పేరు వస్తుందని చెప్పి ఒక కుట్రపూరితమైనటువంటి అబద్ధపు ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుతా ఉన్నారు తప్ప kaleshwaram ప్రాజెక్టులో ఎక్కడ అవినీతి జరిగిందని ఎక్కడ రుజువయ్యేటటువంటి పరిస్థితి లేరు. మరి బ్యారేజ్ కట్టినటువంటి ఎల్ఎన్టీ సంస్థను ఎక్కడ కమిషన్లో బాధ్యులుగా పేర్కొనలేరు. మనలో అందులో అధికారులు విధులు నిర్వహించినటువంటి అధికారులను ఎక్కడ కూడా వాళ్ళ పేరు లేదు. కేవలం దానికి ఆ రోజు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారి పేరు, దీనికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేరు చేర్చిన తప్ప ఎక్కడా కూడా వాళ్ళను బాధ్యులు చేసినటువంటి సంఘటన లేదు. ఇట్లాంటి సంఘటనలు ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, భారతదేశంలో జరగలేదు. మరి మన పక్క రాష్ట్రంలో నిన్నగాక మొన్న ఆ కాపర్ డ్యామ్ పగిలిపోతే దానిలో కూడా వచ్చి చూసిపోయినటువంటి దాఖలాలు లేవు. మరి ఎందుకు ఇక్కడ ఓన్లీ తెలంగాణ ప్రాంతంలో జరుగుతుందంటే ఇక్కడ మూడు పార్టీలు ఒకటైనాయి. ఒకటి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి గురువైనటువంటి చంద్రబాబు పాలన, ఇక్కడ మన రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన, పైనటువంటి మోడీ పాలన. ఈ ముగ్గురు కలిసి ప్రాంతీయ పార్టీలుగా ఉండి 10 సంవత్సరాలకి ఎవరికి కూడా తల వంచనటువంటి మన గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వాళ్ళని ఏ విధంగానైనా ఇరికించి అబద్ధ ప్రచారాలేసి బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయనటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రచారం తప్ప మరొకటి కాదు అనేది ప్రజలందరికీ తెలుసు. ఏదేమైనా మొన్న అసెంబ్లీలో జరిగినటువంటి విషయాలను ఒకసారి మనం అందరం గుర్తు తెచ్చుకోవాలి. ఎంఐఎం పార్టీ శాసనసభ్యులు కూడా అడుగుతా ఉన్నారు, అయ్యా ఈ మీరు ఇచ్చినటువంటి పీసీ ఘోష్ కమిషన్ల ఓన్లీ 2 పిల్లర్లు గుంగిపోయినాయి, దానికి రిపేర్ చేయాలని చెప్పి కమిషన్ మరి ఒక నివేదిక ఇచ్చింది, మీరు మాత్రం ఈ ప్రాజెక్టే వేస్తుంటారు. మరి ఇచ్చినటువంటి కమిషన్ నివేదిక వేస్తా లేకపోతే మీరు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మీ మాటలు నిజమా? ఒకవేళ మీరు అబద్ధాలు మాట్లాడితే ఈ మాటలు రికార్డులకు పోతున్నాయి కాబట్టి ఏది నిజం అని చెప్పేసి అక్బరుద్దీన్ ఓవైసీ గారు ప్రశ్నిస్తే దానికి ఆన్సర్ ఇచ్చేటటువంటి పరిస్థితి మరి రాష్ట్ర మంత్రివర్యుల ఎవరికి కూడా సమాధానం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి దీన్ని ఆలోచన చేయాలి. అక్బరుద్దీన్ ఓవైసీ మా పార్టీకి అనుబంధంగా లేరు, ఎవరికి అనుబంధంగా ఉన్నారు ఈరోజు అంటారంటే కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సభ్యులుగా ఎంఐఎం పార్టీ వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. అటువంటి తరుణంలో ఎవరి మీద చర్య తీసుకోవాలి, ఎవరిని బాధ్యులు చేయాలి, కమిషన్లో ఏమిచ్చిందని అంటే మొత్తం మేము ఎంక్వైరీ చేసినాం, అన్ని చేసినాం, ఇది రిపేర్ చేయాలి, కానీ చర్యలు మాత్రం మీరు కాదు, సిబిఐ ఈ చర్యలు ఎవరు తీసుకుంటారో మీరు నిర్ణయించాలని చెప్పేసి ఒక గవర్నమెంట్కి ఒక కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. అయితే దాన్ని ఆధారంగా చేసుకొని ఏం చేస్తా ఉన్నారు, మన మీద కుట్రపూరితంగా మేము కూడా ఏం చేయలేము, మాకు కూడా ఒక సపోర్ట్ ఉంటే, పైనటువంటి బీజేపీ పార్టీ సపోర్ట్ ఉంటే తప్ప మేము KCR ను ఎదుర్కొనేటటువంటి పరిస్థితి లేదని చెప్పి సిబిఐకి అప్పగిస్తా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం అడుగుతా ఉన్నాం. మరి ఆంధ్ర రాష్ట్రంలో లేనటువంటి ఇదే సిబిఐ ఎంక్వైరీ ఓన్లీ తెలంగాణ అధినేత పైన, తెలంగాణ ప్రాంతానికి వరప్రదాయంగా ఉన్నటువంటి kaleshwaram ప్రాజెక్టు పైన ఎందుకు కుట్రలు పన్నుతా ఉన్నారని చెప్పేసి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం. కాబట్టి సోదరులారా, ఒక్కసారి మేల్కొనండి. యావత్ తెలంగాణ జాతికి ఈ kaleshwaram ప్రాజెక్టును మూసేసి ఆంధ్ర ప్రాంతంలో నిర్మించబోయేటటువంటి బనకచర్లకు ఒక మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పనులన్నీ వాళ్ళ మూడు పార్టీల కనుసన్నల్లోనే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి యావత్ తెలంగాణ ప్రజానికం ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేస్తే ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే ఒక కమిషన్లు, ఒక ఎంక్వైరీలు, ఒక రిపోర్ట్లు, జైళ్ళు, కుట్రలు, కేసులు వస్తా ఉన్నాయి తప్ప ఈ 20 వ్యవధిలో ఏ పనులు కూడా సంపూర్ణంగా చేయనటువంటి పరిస్థితి. 6 గ్యారంటీలను గుర్తు చేస్తారని చెప్పి రోజుకొక పూటకొక డ్రామా, పూటకొక నాటకాలు మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు పైన విషయం అమ్ముతూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప మరొకటి కాదనేటటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ, ఏది ఏమైనా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిర్మించినటువంటి kaleshwaram ప్రాజెక్టు పైన మీకు దమ్ముంటే ఈ రోజుకి కూడా మీకు న్యాయం అనిపిస్తే సిబిఐకి అప్పగించారు కదా, నిజానిజాలు త్వరలోనే బయటపడతాయి. కాబట్టి మీరందరికీ కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం మా పార్టీ తరఫున పెద్ద పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైనా జరిగితే, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారికి ఏదైనా జరిగితే పెద్ద ఎత్తున కార్యాచరణ ప్రారంభిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.